సరిగ్గా ఇదే సమయంలో పహల్గామ్‌ని ఎంచుకోవడం, పహల్గామ్‌లో వచ్చేటువంటి టూరిస్టుల్ని ఆపడం. మీకు ఐడియా ఉంటే అమర్నాథ్ యాత్ర చేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీనగర్, పహల్గామ్ ఇవన్నీ కూడా విజిట్ చేస్తారు. చాలా మంది పహల్గామ్ నుంచి తమ యాత్రను స్టార్ట్ చేస్తారు. అమర్నాథ్ యాత్ర. అమర్నాథ్ యాత్రకు సంబంధించి రీసెంట్‌గా నోటిఫికేషన్ రావడం జరిగింది. దాంతో పాటుగా ఏదైతే బుకింగ్ స్టార్ట్ అయినాయో ఇవన్నీ చూసిన తర్వాత టూరిజం అనేది ఇక్కడ డెవలప్ అవుతున్నటువంటి సిట్యుయేషన్‌లో ఇవన్నీ పక్కన పెడితే లోకల్‌గా ఉండేటువంటి ముస్లిమ్స్‌కే మంచిది ఇదంతా. ఇదంతా ఏదో వేరే మతాలు క్రిస్టియానిటీకో, హిందూయిజంకో, సిక్కులకో సంబంధించింది కాదు. లోకల్‌గా ఉండేటువంటి అనేక పేద ముస్లింలు చక్కగా టూరిజం ద్వారా డబ్బులు సంపాదించుకునేటువంటి సిట్యుయేషన్. అసలు జమ్మూ అండ్ కాశ్మీర్ అనే రాష్ట్రమే కంప్లీట్‌గా గోవా లాగా 90% ఆఫ్ the revenue అంతా టూరిజం నుంచి వస్తుంది వీళ్ళకి. దాన్ని ఎంచుకుని, దాన్ని లక్ష్యంగా చేసుకొని సర్వనాశనం చేసేటువంటి మూర్ఖపు ఉద్దేశంతో, మూర్ఖపు కాదు ఒక పైశాచిక ఆనందం. మనం ఎక్కడ పడితే అక్కడ వాడేస్తూ ఉంటాం శాడిస్టు, సైకో అని. వీళ్ళు నిజమైనటువంటి శాడిస్టులు, సైకోలు ఎవరంటే వీళ్ళు. ఎంత నరరూప రాక్షసుల్ని కల్లో కూడా మనం ఊహించుకోలేము మనుషులు. అలాంటిది ఒక పచ్చిక బయర్ల మధ్య ఇంత దారుణాన్ని కొడిగట్టారంటే వాళ్ళు మనుషుల, పశువుల, రాక్షసుల, వాళ్ళని ఎన్ని బూతులు తిడితే తగ్గుతుందో అర్థం కాదు. వీళ్ళ మీద రెండు రకాలుగా ఖచ్చితమైనటువంటి సమాధానం చెప్తే బెటర్ అనేది నాలాంటి వాళ్ళ పర్సనల్ ఒపీనియన్. మీరేమంటారు చూద్దాం. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. బ్రహ్మోస్, రఫేల్ బయటికి తీయాలనేది నా యొక్క పర్సనల్ ఒపీనియన్. తీసి ఖచ్చితంగా తీవ్రవాదుల యొక్క స్థావరాల మీద, సివిలియన్స్ మీద ఏ రకమైన దాడి జరగకుండా ఖచ్చితంగా సివిలియన్స్ యొక్క స్థావరాల మీద దాడి చేసేటువంటి ఉద్దేశంలో ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగాల్సిందే. అది ఒక సర్జికల్ స్ట్రైక్ రూపంలో కానీ ఇంకొక రూపంలో కానీ ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. రెండోది, ఏమాత్రం కూడా ప్రజలకి భయం అనేది లేకుండా కంప్లీట్గా ఆర్మీని డిప్లాయ్ చేయాలి. జనరల్ బక్షి చెప్పిన మాటలు, 1,80,000 మంది ఆర్మీని తగ్గించేశారంటే, 3 ఏళ్లగా కోవిడ్ తర్వాత అసలు రిక్రూట్మెంట్ జరగట్లేదంటే 2-3 బెటాలియన్స్ ఉండాల్సిన, 2-3 ఏరియాలు కవర్ చేస్తే, 2-3 ఏరియాలు 2-3 బెటాలియన్ కవర్ చేయాల్సిన పరిస్థితిలో 2-3 ఏరియాలు ఒకే బెటాలియన్ కవర్ చేయడం అనేది కూడా మన ఫెయిల్యూర్ కిందకి వస్తుంది. Indian government, Indian army failure కిందకి వస్తుంది. వెంటనే దాన్ని కూడా పునరుద్ధరించి అది కూడా కరెక్ట్ చేసుకుని మనందరం ఒకే స్టాండ్ మీద ఒకే టుగెదర్నెస్తో ఉండి ఏ ఒక్కరు కూడా సంయమనం కోల్పోకుండా మళ్ళీ మళ్ళీ టూరిజం అక్కడ ఇంప్రూవ్ చేయటమే వాళ్ళకి మనం ఇవ్వగలిగేటువంటి ఒక స్ట్రాంగెస్ట్ సమాధానం. పక్క నుంచి సర్జికల్ స్ట్రైక్ చేస్తామా, వాళ్ళ స్థావరాల మీద ధ్వంసం చేస్తామా, వాళ్ళని నాశనం చేస్తామా, ఓకే, వెల్ అండ్ గుడ్, అప్పుడు ఖచ్చితంగా జరగాల్సిందే, అది ఏమాత్రం దీంట్లో ఆలోచించేది లేదు. కానీ కళ్ళ ముందు ఇంత దారుణం జరిగినప్పుడు ఆవేశం కంటే కూడా వాడికి కరెక్ట్ సమాధానం ఏంట్రా అంటే ఏం చేసినా సరే మేము వెనక్కి తగ్గం. మీకు గుర్తుంటే 2020లో కూడా టూరిస్టులు ఇక్కడ ముగ్గురు టూరిస్టుల వరకు చంపబడ్డారు. ముగ్గురే కాబట్టి పెద్దగా న్యూస్ బయటికి రాలా. వాడి నుంచి ప్లాన్ చేసుకుని ప్లాన్ చేసుకుని 4 ఏళ్ళు వేసుకున్నారు, 3 ఏళ్ళు వేసుకున్నారు ప్లాన్. 26 మంది టెర్రరిస్టులు చంపారు, టూరిస్టులు చంపారు టెర్రరిస్టులు. దేశ ప్రపంచవ్యాప్తంగా న్యూస్. ఇది వాళ్ళకి కావాల్సింది. ఇంకొకసారి అడుగు పెట్టకూడదు ఎవరు కూడా, భయభ్రాంతులకు గురి చేయాలి హిందువులను కానీ, భారతీయులను కానీ, భారతీయ ముస్లిమ్స్ని కానీ, భారతీయ హిందువులను కానీ, సిక్కులను కానీ, క్రైస్తవులను కానీ అనే ఒక భయభ్రాంతులకు గురి చేయాలంటే ఒక సీనరీ బాగున్నప్పుడు ఎంజాయ్ చేసేవాడు ఆడు హిందూ అయితే ఏంటి, ముస్లిం అయితే ఏంటి, ఎవడైనా ఎంజాయ్ చేస్తాడు. అక్కడ బోల్డమంది టూరిస్టులు, విదేశీ టూరిస్టులు ఉన్నారు, అందులో ముస్లిమ్స్ ఉన్నారు, ఇండియన్ టూరిస్టులు అందులో ముస్లిమ్స్ ఉన్నారు. సో ఏ రకమైనటువంటి టూరిస్టులు అయినా అక్కడ ఎంటర్ అవ్వకుండా చూసుకోవడం అనే ఒక కైండ్ ఆఫ్ మెంటాలిటీ అనేది సృష్టించడం వాళ్ళు ఇచ్చినటువంటి భయం. దాన్ని ఫస్ట్ ప్రభుత్వం రూపుమాపగలగాలి ప్రజల్లో. లేదు, మేము మీకు అండగా ఉన్నాం, ప్రతి మనిషికి మా ప్రభుత్వం అండిస్తుంది, మా ఆర్మీ అండిస్తుంది, మీరు రండి, ఇంకొకసారి జరగకుండా చూసుకుంటాం అనేటువంటి ఒక స్ట్రాంగ్ ధైర్యాన్ని, కవచాన్ని ప్రభుత్వం ఇవ్వగలిగితే, ఆర్మీ ఇవ్వగలిగితే ఏ టెర్రరిస్ట్ ఇంకొకసారి ఈ రకమైనటువంటి పని చెయ్య. ఏంటి ఎంత చేసినా కూడా వీళ్ళు వెనకడుగు వేయట్లేదే, ఇంకా ఇంకా దూసుకెళ్తున్నారే, వీళ్ళని ఎట్లా అరికట్టగలం అనేటువంటి ఉచ్చపోసుకుంటాడు. అది చేయాల్సింది ఈరోజు దేశం అన్న ఫీలింగ్.